నమస్తే friends, welcome to Spoorthi news. Telangana రాష్ట్ర రాజకీయాల్లో revanthreddy అంటే ఒక సంచలన మిత్రులారా. తెలంగాణ ఉద్యమాన్ని సుమారు టీఆర్ఎస్ పార్టీని రెండు దశాబ్దాలకు పైగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అద్వితీయమైన ఒక బలమైన బలీయమైన శక్తిగా టీఆర్ఎస్ పార్టీని రూపొందించినటువంటి కేసీఆర్ పార్టీ, కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ పాత్ర అమోఘం. దాన్ని ఎవరు కూడా కాదనలేని పరిస్థితి మిత్రులారా. అనేక మంది తెలంగాణ రాష్ట్రం ఉద్యమం కోసం పాలు పంచుకున్న క్రమం పాలు పంచుకున్నప్పటికీ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది ఎవరంటే మాత్రం ఖచ్చితంగా అక్షరాస్యులు కానీ నిరక్షరాస్యులు కానీ చదువుకున్న వాళ్ళతో సంబంధం లేకుండా టక్కున గుర్తొచ్చే ఒకే ఒక పేరు, అది కేసీఆర్ పేరు. కేసీఆర్ పేరు ఎందుకు చెప్పడం జరుగుతుందంటే అన్ని వర్గాల ప్రజలని ఏకతాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ ప్రయత్నం చేయడం జరిగింది. ఆనాటి సీమాంధ్ర పార్టీలన్నింటినీ కూడా ఖచ్చితంగా ఒప్పించి మెప్పించి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ రాజకీయాల కోసం పరితపించే నాయకులందరినీ కూడా కేసీఆర్ ఖచ్చితంగా జై తెలంగాణ నినాదంతో ఆ మాట అనిపించకుండా ఉండలేదు అంటే ఒకసారి అర్థం చేసుకోండి మిత్రులారా. అంటే కేసీఆర్ యొక్క పనితీరు కావచ్చు, కేసీఆర్ యొక్క ఉద్యమ చరిత్ర అనేది అద్వితీయం అనేది చెప్పవచ్చు మిత్రులారా. ఈ క్రమంలోనే కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం అనేక సార్లు అయినా తన పదవులకు రాజీనామా చేయడం జరిగింది. అది మంత్రి పదవులు కావచ్చు, అనేక సార్లు ఎమ్మెల్యే పదవులు కావచ్చు. ఈ పరిణామాలన్నింటినీ చూసుకున్న క్రమంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అనేది ఏర్పడింది మిత్రులారా. దానికోసం అనేక ఉద్యమాలను జరిగింది. సకల జనులు తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకోవడం జరిగింది. మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి తన ఆత్మ బలిదానం చేసుకుని రాష్ట్ర అంటే మన రాష్ట్ర రాజధాని హైదరాబాదులో ఎల్బీ నగర్ చౌరస్తాలో ఆయన ఆత్మ బలిదానం చేసుకోవడం జరిగింది. ఈ పరిణామాలన్నింటి అనంతరం సకల జనులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అంటే అందరూ కూడా ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిన పరిస్థితి, ఎందుకంటే ముందుండి నడిపించడం జరిగింది కేసీఆర్. అయితే ఇవన్నీ పరిణామాల నేపథ్యంలో కేసీఆర్ను ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎదిరించే వ్యక్తి ఎవరు అన్న చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో అటు బీజేపీ పార్టీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఏ బలమైన అంటే ఎవరు అని టక్కున చెప్పే పరిస్థితి అనేది లేకుండా పోయింది మిత్రులారా. అలాంటి తరుణంలోనే revanthreddy అంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కాంగ్ టీడీపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎనుముల revanthreddy అప్పటికే స్వయం కృషితో ఒక గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి కల్వకుర్తి రెవెన్యూ డివిజన్ పరిధి, అచ్చంపేట నియోజకవర్గ పరిధిలోని వంగూరు మండలం కొండారెడ్డిపల్లి ఒక గ్రామానికి సంబంధించిన అంటే గ్రామంలో పుట్టి పెరిగినటువంటి revanthreddy స్వయం కృషితో ఎదిగి అనంతర పరిణామాల నేపథ్యంలో ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా, అనంతర పరిణామంలో ఒక ఎంపీగా, అనంతరం చిట్ట చివరికి తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచి, తెలంగాణ జాతిపిత అని చెప్పుకుని తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల్లో కానీ టీఆర్ఎస్ పార్టీకి తిరుగులేదు, అదేవిధంగా కేసీఆర్ అనే రాజకీయ నేతకు ఎదురు లేదు అని చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో ఆ టీఆర్ఎస్ పార్టీని గద్దె దించి కేసీఆర్ కుర్చీని విరగ్గొట్టి ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది మన పాలమూరు బిడ్డ. అదేవిధంగా మన కల్వకుర్తి రెవెన్యూ డివిజన్ పరిధిలోని కొండారెడ్డిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఎనుముల revanthreddy. అలాంటి ఎనుముల revanthreddy స్వయం కృషితో ఎదిగి అద్వితీయమైనటువంటి స్థానానికి ఎదిగినటువంటి ఎనుముల revanthreddy జాతీయ పార్టీగా అంటే జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఒక నేత, ఒక గ్రామం నుంచి వచ్చినటువంటి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేనటువంటి ఒక revanthreddy పీసీసీ ప్రెసిడెంట్ కావడం ఆ పార్టీకి, అనంతరం పార్టీని అద్వితీయంగా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ముందుకు తీసుకువెళ్లి తన పాదయాత్ర ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరి దృష్టిని కూడా తన వైపుకు మళ్లించుకుని అనంతర పరిణామాల నేపథ్యంలో కేసీఆర్ కుర్చీ విరగ్గొట్టి విరగ్గొట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఇంత కష్టపడి జీవితాంతం కృషి చేసి అనంతరం అంటే తక్కువ కాలంలోనే రాజకీయాల్లో ప్రవేశించిన అనంతరం అతి తక్కువ సమయంలోనే ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగినటువంటి ఎనుముల revanthreddyకి సంబంధించి కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొంతమంది కుటిల రాజకీయ నేతలు ఈరోజు revanthreddyకి చెడ్డ పేరు తీసుకొచ్చేలా వ్యవహరించడం జరుగుతుంది. అందులో కల్వకుర్తి మున్సిపాలిటీకి సంబంధించిన ఒక నేత ఈరోజు revanthreddy యొక్క పేరును చెడగొట్టే ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. revanthreddy కుటుంబ సభ్యులు కల్వకుర్తి ప్రాంతంలో భూ దందాలు చేయడం జరుగుతుందనే కోణంలో ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలను ఈ ప్రాంతానికి సంబంధించిన మాజీ మంత్రిని సైతమైన ఒక విధంగా పదే పదే ఫోన్లు చేసి ఒక విధంగా చెప్పాలంటే అసలు భూమిని వదిలిపెట్టి వెళ్ళు, లేదంటే revanthreddy కుటుంబ సభ్యులు దీంట్లో ప్రవేశించడం జరిగింది, వాళ్ళు తీసుకోవడం జరుగుతుందనే కోణంలో సదరు నేత చెప్పడం అంటే ఎంత దురదృష్టకరమైన విషయం అంటే ఈరోజు ముఖ్యమంత్రి revanthreddyతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా చెడు పేరు తీసుకొచ్చే ఒక వ్యవహారం అనేది కల్వకుర్తి మున్సిపాలిటీ కేంద్రంలో జరుగుతుంది. సదరు నేత ఓటరుకి ఎక్కువ, వార్డు మెంబర్కు తక్కువ. ఈ ఓటర్కి ఎక్కువ, వార్డు మెంబర్కు తక్కువైనటువంటి ఈ నేత ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి స్వయం కృషితో ఎదిగినటువంటి ముఖ్యమంత్రి revanthreddyకి చెడు పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ చెడు పేరు తీసుకురావడానికి ఆ తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా అనునిత్యం వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు, నెల రోజులకు ఒకసారి revanthreddy గారి దగ్గరికి, ముఖ్యమంత్రి దగ్గరికి రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు వెళ్ళడం, ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి ఏదో పని ఉందని చెప్పి ఏదో ఒక ఫోటో దిగడం, ఈ ఫోటో దిగే క్రమంలో mining mafia, real estate mafia, ఈ రేషన్ బియ్యం దందా మాఫియా వీళ్ళందరూ కలిసి మూకుమ్మడిగా revanthreddy దగ్గరికి వెళ్ళడం, అక్కడ కల్వకుర్తి నుంచి వచ్చినామని చెప్పి ఏదో తెలిసిన మిత్రులు అని చెప్పి revanthreddy గారు పాపం ఒక ఫోటో దిగడం, ఈ రేవంత్ రెడ్డితో ఫోటోలు పదే పదే దిగుతున్న ఈ నేపథ్యంలో ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రభుత్వ అధికారులు కానీ లేదంటే ప్రజలు కానీ ఆయా పార్టీలకు సంబంధించిన నేతలు కూడా ఈరోజు ఏం నమ్మడం జరుగుతుందంటే రేవంత్ రెడ్డికి వీళ్ళందరూ కూడా అత్యంత సన్నిహితులు, ఆప్తులు అనే కోణంలో నమ్మడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు revanthreddy కుటుంబ సభ్యులు కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని హైదరాబాద్ చౌరస్తా నుంచి కూరగాయల మార్కెట్కు వెళ్లే దారిలో ఉన్నటువంటి కోర్టు పరిధిలో ఉన్నటువంటి ఈ స్థలానికి సంబంధించి revanthreddy కుటుంబ సభ్యులు దాంట్లో ప్రవేశించడం జరిగింది. కాబట్టి మీరు దయచేసి వచ్చి ఇక మాట్లాడుకోవాలి, సెటిల్మెంట్ చేసుకోవాలనే కోణంలో స్థానిక నేత చెప్పడం అనేది ఎంత దురదృష్టకరం అంటే, అతి కష్టం మీద ఒక గ్రామీణ ప్రాంతం నుంచి కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అది కూడా కేసీఆర్ లాంటి దిగ్గజ నేతను ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు దూరం చేసి కేసీఆర్ కుటుంబ పాలన, అవినీతి అక్రమాలు, కాళేశ్వరం అవినీతి, ఆయన కూతురు ఢిల్లీలో లిక్కర్ స్కామ్, ఆయన కొడుకు ఈ కారు రేస్ అవినీతి అనే కోణంలో తెలంగాణ ప్రజలకు సుస్పష్టంగా వివరించి ప్రజల మనసులు మన్ననలు పొందినటువంటి revanthreddy తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు ఆయన కీర్తి దేశవ్యాప్తంగా విస్తరి విస్తరిస్తున్న నేపథ్యంలో ఒకవైపు చెప్పాలంటే జాతీయ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, పూర్తిగా జాతీయ కాంగ్రెస్ పార్టీని వివిధ రాష్ట్రాల్లో అధికారంలో తీసుకురావడంలో విఫలమవుతున్న ఈ తరుణంలో రాహుల్ గాంధీ ఎక్కడైతే ప్రచారం చేయడం జరుగుతుందో ఆయా ప్రాంతాల్లో, ఆయా నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్న ఈ తరుణంలో కానీ revanthreddy మాత్రం ఇక్కడ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో, గత వారం నిర్వహించినటువంటి ఉప ఎన్నికల్లో గత మూడు రోజుల క్రితం వచ్చినటువంటి ఆ రిజల్ట్ ఏదైతే ఉందో బంపర్ మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించడంలో revanthreddy యొక్క పాత్ర అమోఘం. అలాంటి పార్టీ కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్రంలోని ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి revanthreddy నిరంతరమైన పరిపాలన కార్యక్రమాలలో నిమగ్నమై ఆయన కార్యక్రమాలు అక్కడ కొనసాగిస్తు కొనసాగిస్తుంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అత్యవసర నాయకులు ఎవరైతే ఉన్నారో, ఉద్దర నాయకులు ఎవరైతే ఉన్నారో ఈరోజు revanthreddy పేరును బద్నాం చేసే క్రమంలో, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లను బద్నాం చేసే క్రమంలో ఈరోజు భూ స్కామ్లో లేదంటే భూముల్లో వాళ్ళ చేతివాటం ఉంది, వాళ్ళు వెనుక ఉండి నడిపించడం జరుగుతుందనే కోణంలో వ్యవహరిస్తూ తాండ్రకు సంబంధించిన ఒక దొంగ, కల్వకుర్తికి సంబంధించిన ఒక గజ దొంగ, వీళ్ళిద్దరు జమై మాజీ మంత్రిని బెదిరించే క్రమంలో ఒకవైపు పరోక్షంగా బెదిరించే క్రమం revanthreddy కుటుంబ సభ్యులు భూమిలో పాగా వేయడం జరుగుతుంది, లేదంటే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు దీన్ని ఆల్రెడీ కొనుగోలు చేయడం జరిగింది కాబట్టి దీనికి సంబంధించి సెటిల్మెంట్ చేసుకో, ఎంతో కొంత వాళ్ళు ఇస్తారు, ఇక అక్కడి నుంచి భూమిని వదులుకో అనే కోణంలో ఒక కోర్టు పరిధిలో ఉన్నటువంటి, హైకోర్టు పరిధిలో ఉన్నటువంటి భూమికి సంబంధించి ఈ విధంగా వ్యవహరించడం అనేది ఒక మాజీ మంత్రినే, అది కూడా అధికార కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాజీ మంత్రికే స్థానికంగా ఉన్నటువంటి ఓటరుకు తక్కువ, వార్డు మెంబర్కు ఎక్కువైనటువంటి ఈ నాయకుడు ఈ విధంగా చెప్పడం అనేది నిజంగా దురదృష్టకరం. ఆ తాండ్రకు సంబంధించిన దొంగ జడ్చర్ల నియోజకవర్గ కేంద్రంలో కూడా క్రిస్టియన్ భూములను దోచుకునే క్రమంలో, చర్చ్ భూములను దోచుకునే క్రమంలో కూడా మాజీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తితో ఆనాడు ఆ ప్రయత్నం చేయడం జరిగింది. ఆయనకు తెలుసో తెలియకో ఈడు నా దగ్గర ఉన్నాడు నా కార్యకర్త అని చెప్తే ఆయన పేరు కీర్తిని కూడా కేంద్ర మంత్రి, మాజీ కేంద్ర మంత్రి పేరును కూడా భ్రష్టు పట్టించేలా వ్యవహరించి ఆనాడు జడ్చర్ల నియోజకవర్గంలో భూములు కొనుగోలు అంటే భూములని దోచుకునే ప్రయత్నం చేస్తే కోర్టుల్లో కేసు అంటే కేసు రావడం జరిగింది. దాని తీర్పు వెలువరించడం జరిగింది. గత సంవత్సరమే ఆ కోర్టుకు సంబంధించి ఖచ్చితంగా ఇవి క్రిస్టియన్ భూములని తిరిగి వారికి ఇవ్వడం జరిగింది. ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రంలో కూడా ఈ ఇద్దరు నేతలు, తాండ్రకు సంబంధించిన దొంగ, కల్వకుర్తికి సంబంధించిన గజ దొంగ, వీళ్ళిద్దరు కలిసి మేము ముఖ్యమంత్రి revanthreddyకి అతి సన్నిహితులమని చెప్పి, వాళ్ళ కుటుంబ సభ్యులతో మేము అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పి అమాస పుణ్యానికి ఒకసారి హైదరాబాద్కు పోయి ఫోటోలు దిగి దొంగలందరితో కలిసి ఫోటోలు దిగి ఈరోజు revanthreddy కుటుంబ సభ్యులు వాళ్ళ బ్రదర్స్ ఈరోజు కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని హైదరాబాద్ చౌరస్తాలో ఉన్నటువంటి స్థలం పైన కన్నేసిర్రు. వాళ్ళు కన్నేసిరంటే ఇక ఎవరిని ఆపడం తరం కాదు అనే కోణంలో కల్వకుర్తికి సంబంధించిన ఈ కాంగ్రెస్ దొంగ ఈ విధంగా revanthreddy కుటుంబ సభ్యులను బ్లేమ్ చేసే పనిలో పడడం జరిగింది. ఇది నిజంగా దురదృష్టకరం మిత్రులారా. అతి కష్టం మీద అత్యంత కష్టపడి స్వయం కృషితో ఎదిగి ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి revanthreddy కుటుంబ సభ్యులను ఈరోజు బద్నాం చేసే పని చేయడం జరుగుతుంది. ఈ గల్లీలో నాయకుడు, కనీసం వార్డు మెంబర్ కూడా గెలవలేని ఈ నాయకుడు ఈరోజు revanthreddy కుటుంబ సభ్యులను ఈరోజు ఆ పార్టీలో ఉంటూ వాళ్ళ భిక్ష పైన ఆధారపడి వాళ్ళ కో అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగి ఫోటోలు దిగేందుకు అవకాశం ఇస్తే ఈరోజు ఆ ఫోటోలను వాళ్ళ పరిచయాలను వినియోగించుకొని ఈరోజు ఈ విధంగా వ్యవహరించడం నిజంగా దురదృష్టకరం. ఇంకా చెప్పాలంటే మిత్రులారా, పీసీసీ అధ్యక్షుడిగా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలని ఒక సంకల్పంతో revanthreddy రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్రని మొదటగా ప్రారంభించింది తన సొంత నియోజకవర్గ కేంద్రమైనటువంటి అచ్చంపేట నియోజకవర్గ కేంద్రం నుంచి ఆయన ప్రారంభించి కల్వకుర్తి మీదుగా అనంతరం ఆయన రాష్ట్ర రాజధాని అదేవిధంగా వివిధ జిల్లాలకైనా వెళ్ళడం జరిగింది పాదయాత్ర మార్గం ద్వారా. ఆ రోజు పీసీసీ అధ్యక్షుడిగా revanthreddy Achampet నియోజకవర్గం నుంచి కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రం మీదుగా పాదయాత్ర చేస్తూ వస్తున్న క్రమంలో ఆ క్రమంలోనే కాటన్ మిల్ సమీపం గుండా revanthreddy వెళ్తున్న క్రమంలో కనీసం ఆయనకు స్వాగతం పలకని ఈ గజ దొంగ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అంతా నేనే అనే కోణంలో వ్యవహరించడం జరుగుతుంది. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ నాయకుడే, కాంగ్రెస్ టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఈ నాయకుడే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఈ నాయకుడే. తిన్నింటి వాసాలు లెక్కే పెట్టేటువంటి ఈ నాయకుడు మాజీ మంత్రికి ఫోన్ చేసి మాట్లాడంత నాయకుడిగా ఎదిగిండంటే ఆ మాజీ మంత్రి లేకుండా ఈయన కాటన్ మిల్లులో గెలిచేటోడు కాదు, ఈ మాజీ మంత్రి లేకుంటే సర్పంచ్ అయ్యేటోడు కాదు. ఎప్పుడైతే ఆ మాజీ మంత్రిని వదిలిపెట్టడం జరిగిందో ఈయన రాజకీయ జీవితం గుండు సున్నాగా మారింది. అయినప్పటికీ కుట్రలు, కుతంత్రాలు, సెటిల్మెంట్లు చేస్తూ ఈరోజు కల్వకుర్తి ప్రజలకు సంబంధించి కుటుంబాల మధ్య విచ్ఛిన్నం, అన్నదమ్ముల మధ్య గొడవ, భార్యాభర్తల మధ్య గొడవ, తల్లి పిల్ల మధ్య గొడవ, పిల్ల తల్లి మధ్య గొడవ చేస్తూ ఈరోజు సెటిల్మెంట్లు చేస్తూ కల్వకుర్తికి ఒక అష్ట శని అష్ట దళిద్రంలాగా మారినటువంటి ఈ నాయకుడు ఈరోజు ఒక పర ఇంకొక విషయం చెప్పుకోవాలంటే బీసీ ఉద్యమాన్ని కూడా ఈరోజు నీరుగార్చడం జరుగుతుంది. ఇద్దరు వ్యక్తులను ఓ కన్ను కుడి కన్ను, ఓ కన్ను ఎడమ కన్ను అని చెప్పి ఇద్దరు వ్యక్తులను బీసీ ఉద్యమంలో ముందుకు నడిపిస్తూ ఆ బీసీ ఉద్యమంలో కూడా అందరినీ కలుపుకు పోకుండా ఈరోజు ఈ నాయకుడు చేస్తున్న కుట్రలు, కుతంత్రాలు, ఇక్కడ బీసీ ఉద్యమం చేయాలంటే ఈయననే, లేదంటే కల్వకుర్తిలో సమస్యలు పరిష్కారం కావాలంటే ఈయననే, భూములు సెటిల్మెంట్లు కావాలంటే ఈయననే, ఈరోజు ముఖ్యమంత్రి revanthreddy కుటుంబాన్ని బద్నాం చేయాలన్నా కూడా ఈయననే. కాబట్టి తస్మత్ జాగ్రత్త మిత్రులారా, ఇలాంటి వ్యక్తితో తస్మత్ కల్వకుర్తి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి మిత్రులారా. ఒకసారి మనం చూద్దాం మిత్రులారా, ఇది కల్వకుర్తి. ఈ కల్వకుర్తికి సంబంధించి ఇది నియోజకవర్గ కేంద్రం అయితే, ఇది కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రం అయితే, ఇక్కడ హైదరాబాద్ చౌరస్తా మిత్రులారా. ఈ హైదరాబాద్ చౌరస్తా నుంచి కొద్ది దూరం మార్కెట్, ఇది కూరగాయల మార్కెట్ అయితే కొద్ది దూరంలో ఇట్లా వస్తుంటే మిత్రులారా ఇక్కడ మొత్తం స్థలం ఉంది మిత్రులారా. ఈ స్థలం మొత్తం ఈ మొత్తానికి మొత్తం ఏంటంటే కోర్టు పరిధిలో ఉంటే ఈ స్థలానికి సంబంధించి కోర్టు పరిధిలో ఉన్న నేపథ్యంలో ఈ స్థలానికి సంబంధించి సదరు నేత ఏమంటున్నాడంటే మాజీ మంత్రికి ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు. మాజీ మంత్రికి ఫోన్ చేసి ఏమంటున్నాడంటే revanthreddy ఏడున్నాడు మిత్రులారా, revanthreddy ఉన్నది ఇప్పుడు ఏడంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా అందనంత స్థానంలో ఉన్నాడు మిత్రులారా. సీఎం ఆయన సీఎంగా ఇక్కడ ఉన్నాడు మిత్రులారా. ఆయన సీఎం అంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఆయన చాలా బిజీ వర్కుల్లో చాలా బిజీలో ఉంటాడు. ఆయన రాష్ట్రం మొత్తం చూడాలి, ముప్పై మూడు జిల్లాలు, ముప్పై మూడు కలెక్టర్లు, సుమారు నాలుగు లక్షల మంది తెలంగాణ ప్రజలు, వీళ్ళందరినీ చూసుకునే పనులు ఆయన ఉంటే ఈ ఈ నాయకుడు చెప్పుకుని ఇక్కడ కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని ఈ హైదరాబాద్ చౌరస్తా నుంచి మార్కెట్కు వెళ్ళే దారిలోని ఈ కూరగాయల అంటే కూరగాయల మార్కెట్కు వెళ్ళే ఈ దారిలో ఉన్నటువంటి ఈ స్థలానికి సంబంధించి మాజీ మంత్రి ఆయన మిత్రుడికి సంబంధించి కోర్టు పరిధిలో ఉంది మిత్రులారా. ఈ కోర్టు పరిధిలో ఉన్నటువంటి ఈ స్థలానికి సంబంధించి కల్వకుర్తి కోర్టులో మహబూబ్ నగర్ కల్వకుర్తి, అదేవిధంగా ఎంబీఎన్ఆర్ మహబూబ్ నగర్, అదేవిధంగా హై హైటు హై హైదరాబాద్లో ఉన్నటువంటి హైకోర్టుకు సంబంధించి కూడా మూడు కోర్టుల్లో ఇప్పటికే తీర్పు రావడం జరిగింది. అది వీళ్ళకే చెందుతుందని చెప్పడం జరుగుతుంది. అది వీళ్ళకి చెందుతుందా చెందదా, లేకుంటే వీళ్ళకు వస్తుందా రాదా, అది ఏంటంటే కోర్టు పరిధిలో ఉంది మిత్రులారా. కోర్టు పరిధిలో ఉన్నటువంటి ఈ స్థలాన్ని కూడా ఈరోజు ఈయన వ్యవహారంలో ఈయన చేతుల్లోకి తెచ్చుకోవాలని క్రమంలో ఇది కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం మిత్రులారా. ఈ కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం చిన్న చితుకోడైతే వార్డు మెంబరు సర్పంచ్ అయితేనేమో ఇప్పటికీ ఎప్పుడో కబ్జా చేసేటోడు ఇలా మిత్రులందరూ కలిసి. ఈరోజు మాజీ మంత్రి ఇక్కడ ఉన్నాడు కాబట్టి, మాజీ మంత్రికి సంబంధించిన స్థలం ఇది కాబట్టి, ఆయన పరిధిలో ఇది ఉంది కాబట్టి, మాజీ మంత్రి స్థలంలోకి వెళ్ళే అవకాశం ఆయనకు లేదు కాబట్టి ఆయనకు ఫోన్ చేసి జర బతిమిలాడుతుండు. ఎట్లా? ఈయన వార్డు మెంబర్కు తక్కువ, ఓటర్కు ఎక్కువ కాబట్టి, ఓటు ఓటర్కు తక్కువ, ఓటర్కు తక్కువ, వార్డు మెంబర్ వార్డు మెంబర్కి ఎక్కువ కాబట్టి ఈయన ఏం చేస్తున్నాడంటే డైరెక్ట్ పోతే బాగుండదని చెప్పి అండ్ల పోయి కూర్చుంటే బాగుండదు, ఆడికి పోతే మాజీ మంత్రి ఊకోడు, ఉరుకొచ్చి ఆయన అనుచరులతో గుద్దుల గుద్దితే భూమిలో పోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఫోన్ చేసి ఫోన్ చేసి నా మాట్లాడడం జరుగుతుంది. మొత్తం revanthreddy సోదరులు వస్తున్నారు దీంట్లోకి, భూములకు. revanthreddy సోదరులు ఈ భూమిలోకి ఇక్కడ ఏ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చి ఈ ప్లేస్లకు వస్తున్నారు. ఇంకా అయిపోతుంది, నీ భూమి మొత్తం పోతుంది, ఇంకా నువ్వు బయటికి వెళ్ళాల్సిందే. బయటికి ఈ భూమిలో నుంచి వెళ్ళకంటే ముందే అన్నో ఇన్నో పైసలు ఇస్తారు, తీసుకొని పత్త లేకుండా కామ్గా ఉండ అని చెప్పని అంటారు. ఎవడబ్బ సొమ్ము రాబా ఇది? ఎవడి అబ్బ సొమ్ము రా ఇది? మీ తాత ముత్తాతల సొమ్మ ఇదేమన్నా? మీ తాత ముత్తాతలు ఏమైనా సంపాదించిరా? మీ అయ్య ఏమైనా సంపాదించిండా ఈ భూమి గురించి నువ్వు మాట్లాడడానికి? అసలు నీ నీ పరిధి ఏమి ఇది? కల్వకుర్తి మున్సిపాలిటీలో నీ పరిధి ఏంది? అసలు నువ్వు ఎవడు నాకు అర్థమైతలేదు. ఈ భూముల గురించి, ఈ పోలీస్ స్టేషన్ల గురించి, రెవెన్యూ ఆఫీసుల గురించి మాట్లాడడానికి నువ్వు ఎవడు? ఏమన్నా మున్సిపల్ కౌన్సిలర్వా, లేకుంటే ఒక చైర్మన్వా, లేకుంటే ఓ ఎంపీడీసీవా, ఓ జెడ్పీడీసీ? అసలు నీకు ఏం పదవి ఉంది? కాంగ్రెస్ పార్టీలో కూడా నువ్వు జూనియర్ గానివి, జూనియర్ బచ్చగానివి ఈ పార్టీలో కూడా. నీకంటే చాలామంది సీనియర్స్ ఉన్నారు ఈ పార్టీలో. బచ్చగాని నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినావు. అలాంటి నువ్వు వార్తలు రాస్తేనేమో నేను పేదోన్ని, నేను బీసీని, నేను చాలా బీసీని, నేను పేదోన్ని, కొంచెం చూడండి, మున్సిపాలిటీ ఎలక్షన్లు అయిపోయే వరకు దయ దయ చూపమని పదే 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 కోరతాడు. కానీ ఈయన వ్యవహార తీరేమో గిట్లుంటుంది. నువ్వు ఒక మాజీ మంత్రికే ఈ విధంగా ధమ్కి అంటే ఒక విధంగా చెప్పాలంటే నువ్వు బెదిరించే ధోరణి, నీ చేత కాదు బెదిరించడానికి కాబట్టి ముఖ్యమంత్రి సోదరులు ఇంట్లోకి ఎంటర్ అవుతున్నారని చెప్పడం జరుగుతుంది. సమంజసమేనా ఇది? నువ్వు ఒక బీసీ why నుండి ఆ మాజీ మంత్రి శిష్యునిగా నీ జీవితాన్ని ప్రారంభించి ఒక కాటన్ మిల్ చైర్మన్, తర్వాత సర్పంచ్, నీ బతుకు ఇక్కడ నుంచి ప్రారంభమై తర్వాత ఈరోజు తిన్నింటి వాసాలు లెక్క విధ లెక్క పెట్టే విధంగా ఈరోజు ఆయనకే నువ్వు ఏకుపోయి మేకయ్యే పరిస్థితి నెలకొంది. అసలు నీ పరిధి ఏంది, నువ్వేంది, కోట్ల రూపాయల విలువ చేసే ఈ కోర్టు పరిధిలో ఉన్న స్థలమేంది, దాని గురించి నీకెందుకు? నువ్వు ఫస్ట్ ఈడ గెలవరాదు, కౌన్సిలర్ వార్డు మెంబర్ పోటీ చేస్తే పోయినసారే తుస్సుమన్నది నీ పని, ఈసారి కూడా బస్సుమంటది. ఇంక నీ నిన్ను ఆపనిక నీ అపజయాన్ని ఆపడానికి ఎవడు దేవుడు కూడా దిగొచ్చే పరిస్థితి ప్రస్తుతం కల్వకుర్తిలో లేదు. ఏ ఒక్క ప్రజల్ని అడిగినా, ఎన్ని సర్వేలు చేసినా నీ కేల్కతం దుకాణం బంద్. ఎందుకు దీనికి కారణం అంటే నువ్వు చేసే సెటిల్మెంట్లు, జనాలను ఇబ్బంది పెట్టడం, అన్నదమ్ముల మధ్య గొడవలు, ఈ ప్రయత్నాల వల్లనే నీ రాజకీయ జీవితం సున్నా అయిపోయింది, గుండు సున్నా. అయినా నీ తీరులో మార్పు లేదు. ఇప్పటికైనా మానుకో ఇలాంటి పెద్ద మనుషుల సెటిల్మెంట్లకు కానీ, భూముల సెటిల్మెంట్లకు కానీ, అన్నదమ్ముల సెటిల్మెంటు, భార్యాభర్తల సెటిల్మెంట్లు. నీ దుకాణం ఓపెన్ చేసిన ఓ సెటర్ ఓపెన్ చేసి పొద్దున లేస్తే సెటిల్మెంట్లే, అవి బాగానే ఫస్ట్ మానేస్తే అంతో ఇంతో ఈసారి అన్న కౌన్సిలర్ గెలుస్తావు, లేకుంటే ఈసారి గిట్ట గెలవకుంటే నీ పని తుస్సే. నాకు తెలిసి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఖచ్చితంగా రాసి పెట్టుకో, ఓడిపోతావు. ఈ పనులు చేసే నువ్వు ఓడిపోతున్నావు. ఎవరి దగ్గరికి పోవాలి, ఎవరితోని మాట్లాడాలి, ఎవరితోని దోసుకోవాలి అనేది కాకుండా అడ్డమొచ్చినోళ్ళ దోసుకోవడమే నీ పని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి revanthreddy పేరు చెప్పి, వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు చెప్పి, వాళ్ళ అన్నదమ్ముల పేరు చెప్పి కూడా భయపెట్టే ప్రయత్నం చేయడం జరుగుతుంది సామాన్య ప్రజలతో పాటు మాజీ మంత్రులు. అంటే నీ వ్యవహార తీరు అనేది ఏ స్థాయికి పోయిందో అర్థం చేసుకో. ఈ మానుకో ఫస్ట్. ఈ మున్సిపాలిటీ ఎన్నికల వరకు వార్తలు రాయొద్దని రిక్వెస్ట్ చేస్తున్నావు కదా అప్పుడప్పుడు, ఆంతో నీతో ఫోన్ చేయించి ఈ వార్తలు రాయొద్దని రిక్వెస్ట్ చేయడం కంటే ముందు నీ పనులు ఏవైతే ఉన్నాయో ఈ సెటిల్మెంట్ పనులు కనీసం మున్సిపాలిటీ ఎన్నికల వరకైనా మార్చుకో. ఇప్పటికే కల్వకుర్తి మున్సిపాలిటీ కార్యాలయంలోకి ఆల్రెడీ నీ అనుచరుడు దొంగ వచ్చి చేరిండు. ఆడికి దొంగ ప్లాట్ల దొంగ ఆల్రెడీ వచ్చి చేరిండు వాడు. ఐదారు సంవత్సరాలు మున్సిపాలిటీకి ఒక గ్యాప్ అనేది ఉండే ప్లాట్ల దొంగతనానికి, ఇప్పుడు మళ్ళీ వచ్చి చేరిండు నీ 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 మిత్రుడు దొంగ. ఇంకా వీడు వచ్చిండంటే పాత మొత్తం ప్లా పాత ప్లాట్లు మొత్తం లిస్టు బయటికి ఇస్తున్నారని కల్వకుర్తి ప్రజలందరూ కూడా ఆల్రెడీ చర్చించుకోవడం జరుగుతుంది. ఆయన వచ్చిండనంటే నీ దుకాణం ఆల్రెడీ ఓపెన్ అయినట్టే. ఇంకా ఇది ఏమంటాడంటే నేను పేద, నేను పేదోన్ని, డబ్బు లేనోని, కష్టపడుతున్నోని, కష్టపడి పైకొచ్చినోని, మళ్ళీ అన్నిట్లకంటే ముందు ఏంటంటే బీసీ అంటాడు ఈయన. బీసీలో ఒక్కని కూడా పనిచేయడు ఈయన. బీసీ ఆపోజిట్, బీసీలకు తప్ప ఎవరికైనా పనిచేస్తాడు. ఈయన చేసేది మళ్ళీ బీసీ మాజీ మంత్రి దగ్గరికి పోయి పొలం సెటిల్మెంట్ చేసుకో అంటాడు. కోట్ల రూపాయల విలువ చేసే పొలం సుమారు నాలుగున్నర దశాబ్దాలుగా ఆ కోర్టు కేసులో ఉన్నటువంటి ఆ స్థలానికి సంబంధించి ఆయన పోరాటం చేస్తుంటే కోర్టు కేసులో ఉన్నటువంటి స్థలాన్ని కూడా సెటిల్మెంట్ చేసుకో అని చెప్పడం జరుగుతుందంటే ఎంత బరి తెగించిందంటే ఈ నాయకుడు. ఇలాంటి నాయకుడు కనుక కల్వకుర్తి మున్సిపాలిటీకి ఏదైనా నాయకుడైతే పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ఆల్రెడీ జనం ఆలోచిస్తున్నారు. నిన్ను పోయినసారి ఎట్లయితే కౌన్సిలర్గా ఖతం చేసిర్రో ఈసారి అంతకంటే ముందుగానే నామినేషన్, నాకు డౌట్ ఉంది నామినేషన్ అన్న వేసో ఏవో పాపం, నామినేషన్ కూడా వేసే పరిస్థితి ఈసారి ఉండదు. కాబట్టి ఇప్పటికైనా నేను చెప్తున్నా, నువ్వు ఒక బీసీవి, నేను ఒక బీసీని, కాబట్టి బీసీ బీసీ ఉండాలని ఎవడైనా అనుకుంటాడు అంతో ఇంతో ప్రేమ. కాబట్టి బీసీ ద్రోహిగా ఉండకుండా బీసీ నాయకునిగా ముందుకు పోతూ, బీసీల మన్ననలు పొందుతూ, బహుజనుల మన్ననలు పొందుతూ ఇప్పటికైనా ఇంకొకసారి ఏదైనా ఒక పదవి చేయి. కానీ ఇట్లాంటి బ్రోకర్ పనులు అనేది ఇప్పటికైనా మానుకో, లేకుంటే నీ రాజకీయ జీవితం అనేది ఇప్పటికీ కేల్కతం. పాపం నీకు ఒక అమాయక నాయకుడు ఒకడు దొరికిండు పాపం, ఆయన నువ్వేం చెప్తే అది వింటున్నాడు పాపం ఆయన.
ఆయనకి ఏం తెలియదు ఇలాంటి కుట్రలు కుతంత్రాలకు సంబంధించిన విషయాలు. కాబట్టి నీ మాటలు ఆయన వింటున్నాడు కాబట్టి నీ ఆటలు సాగుతున్నాయి. ఇప్పటికైనా నీ ఆటలు కట్టిపెట్టు, నీ సెటిల్మెంట్ కట్టిపెట్టు. ఇలాంటి పెద్ద మనుషుల జల్లు జోలికి అసలు వెళ్ళకు. వెళ్తే నీ రాజకీయ జీవితం గుండు సున్నాగా మారిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా ఒక బీసీకి సంబంధించిన బీసీగా నేను చెప్తున్నా, ఇప్పటికైనా ఈ సెటిల్మెంట్లు మానుకో, ఈ బ్రోకరిజం మానుకో, లేదంటే నీ కేల్కతం దుకాణం బంద్. ఈ అంశానికి సంబంధించి మీ సూచనలు, సలహాలు, అభిప్రాయాలు ఖచ్చితంగా మాకు తెలియజేయండి మిత్రులారా. అదే దాంతోపాటు మీ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా మన స్ఫూర్తిని సంప్రదించండి. మీ ప్రాంతంలో ఉన్నటువంటి వార్తలను ఖచ్చితంగా మన స్ఫూర్తిలో ప్రజెంట్ చేద్దాం. మీరు మేము కలిసి ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేద్దాం మిత్రులారా. అందుకోసం మీరు చేయాల్సింది స్ఫూర్తి న్యూస్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ అభిప్రాయాలను ఖచ్చితంగా మాకు తెలియజేయండి మిత్రులారా. Thank you very much.